Welcome to A P Today News. Alluri జిల్లా పాడేరు. పాడేరులో నిజం గెలవాలి, గిరిజనులతో ఆడిపాడిన భువనేశ్వరి. తెలుగుదేశం అధినేత చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురై మరణించిన వారి కుటుంబాలకు నిజం గెలవాలి పేరుతో నారా భువనేశ్వరి పరామర్శిస్తున్నారు. యాత్రలో భాగంగా ఆమె ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించారు. గిరిజన మహిళలతో కలిసి భువనేశ్వరి దింసా నృత్యం చేసి ఉత్సాహపరిచారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి నిజం గెలవాలి పర్యటనలో భాగంగా బుధవారం అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించారు. టీడీపీ కార్యకర్తలు కుటుంబాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే నిజం గెలవాలి కార్యక్రమం చేపట్టినట్లు భువనేశ్వరి పేర్కొన్నారు. జిల్లాలోని అరకు మండలం ముసిరిగూడ గ్రామంలో గుండెపోటుతో మృతి చెందిన బస్సు కుటుంబాన్ని ఆమె పరామర్శించి బాధిత కుటుంబాన్ని ఓదార్చారు. నారా భువనేశ్వరికి గిరిజనులు, టీడీపీ కార్యకర్తలు స్వాగతం పలికారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని భువనేశ్వరి స్పష్టం చేశారు. పాడేరులో పర్యటిస్తున్న నారా భువనేశ్వరి స్థానిక మహిళలతో కలిసి సరదాగా దింస నృత్యం చేశారు. ఆడారిమెట్టలో దింస కళాకారులు మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరితో కలిసి కాలు కదిపారు. డప్పుల శబ్దాలకు అనుగుణంగా భువనేశ్వరి నృత్యం చేస్తూ అక్కడ వారిని ఉత్సాహపరిచారు. అనంతరం గిరిజన మహిళలతో ముఖాముఖి నిర్వహించారు. ఆడారిమెట్టలో భువనేశ్వరి మాట్లాడుతూ ఏజెన్సీకి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు ఎన్నో పథకాలు తీసుకువచ్చారని, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పాలనంతా హత్య వేదికగా మారిందని గుర్తు చేశారు. చంద్రబాబుపై అక్రమ కేసులు బనాయించి జైల్లో ఉంచడం వల్ల అమాయకులైన రెండు వందల అరవై ఆరు మంది కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా బలయ్యారని, వీరిని ఓదార్చాలని చంద్రబాబు పిలుపునిచ్చారని భువనేశ్వరి పేర్కొన్నారు. ఇక్కడ గిరిజన మహిళలను చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందని భువనేశ్వరి పేర్కొన్నారు. దేశ విదేశాల్లో అరకు కాఫీ బ్రాండ్ను గుర్తింపు తెచ్చిన ఘనత టీడీపీదని స్పష్టం చేశారు. ప్రజల కష్టాలు చూసి లోకేష్ కుటుంబాన్ని వదిలి మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారని భువనేశ్వరి చెప్పారు. మోసపూరిత పాలనను అంతమొందించాలని పిలుపునిచ్చారు.
విభజన అయినప్పుడు తెలంగాణ, ఆంధ్ర.
అయిందని చెప్పుకుంటున్నాను. మన బాబు గారు, మన ప్రియతమ నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు ఇదే గ్రామానికి రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం తొమ్మిదవ తారీఖున, ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఇదే గ్రామానికి వచ్చి ఇక్కడ మా ప్రజలతో అన్ని అభివృద్ధి సంక్షేమాలు, ఇల్లు కానీ, రోడ్డు కానీ, స్కూల్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కానీ అన్ని ఈ గ్రామానికి ఇచ్చినటువంటి పుణ్యస్థలం. అందుకనే ఇంత ఆనందంగా ఉంది. ఇదే స్థల ప్రభావమో, ఇదే మా గుండెల్లో నిండిపోయినటువంటి ఆనందమో, ఈరోజు ఇది మేము ఎప్పుడు కలగనలేదమ్మా. ఇది ఒక కలలాగా అనిపిస్తుంది.